ఈరోజు కలెక్టరేట్ ఆధ్వర్యంలో రెవెన్యూ అసోసియేషన్, జిల్లా రెవెన్యూ అసోసియేషన్ ప్రెసిడెంట్ కుమార్ గారు మరియు ఎంటైర్ రెవెన్యూ సిబ్బంది ఈరోజు ఇక్కడ ఉచిత రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో కేవలం ఒక 10 యూనిట్ల రక్తం ఉందని దృష్టికి తీసుకురావడం, నిన్న దృష్టికి తీసుకురాగానే వెంటనే రెవెన్యూ అసోసియేషన్ స్పందించి మరి ఈరోజు కనీసం ఒక 200 యూనిట్ల రక్తమైనా ఉచితంగా అందించేందుకు ముందుకు రావడం జరిగింది. సో మన రెవెన్యూ సిబ్బంది మొత్తం కూడా ఈరోజు మీకు dedicated day for this blood donation. మీరందరూ కూడా పాల్గొని విజయవంతం చేసి కనీసం 200 యూనిట్ల రక్తమైనా మనము అందించగలిగితే మనకు రోజువారీ అవసరాలు, జిల్లాలో రోజువారీ అవసరాలు ప్రభుత్వం మొత్తానికి కూడా, ప్రభుత్వ హాస్పిటల్ సంబంధించి మొత్తం కూడా సరిపోతుంది. మరియు ఇది అయిపోగానే మరియు పంచాయతీ మరియు ఇతర డిపార్ట్మెంట్ల వాళ్ళు, అలాగే ఇంజనీరింగ్ కాలేజెస్, అలాగే ఇతరత్ర కాలేజెస్ వారు, అలాగే వివిధ వర్గాల వారిని కూడా ఆహ్వానించడం జరుగుతుంది. తద్వారా కూడా నిరంతరం రక్తం అందుబాటులో ఉంచే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.